చాలా మంది కూడా దిక్కులు విదిక్కుల గురించి కూడా సందేహాలు చాలా ఉంటాయి. అసలు ఏ దిక్కు ఎటు అన్నది కూడా చాలా మందికి అర్థం కాదు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనతో పాటు harivastu గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ప్రముఖ vastu నిపుణులు అనమాట. మీరు చూస్తూనే ఉంటారు యూట్యూబ్లో చాలా వీడియోస్లో. సార్ని అడిగి తెలుసుకుందాం అసలు దిక్కులేంటి విదిక్కులేంటి అన్నది. సార్ నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు చాలా మందిలో కూడా చాలా సందేహాలు ఉంటాయి. అసలు దిక్కులేంటి విదిక్కులేంటి, అసలు వీటిని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అన్నది ఒక క్వశ్చన్ ఉంటుంది. అసలు ఆ దిక్కులు విదిక్కుల గురించి మా ప్రేక్షకుల కోసం ఒక చిన్న వివరణ.
సో ఓన్లీ తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు అండ్ నాలుగు మూలల గురించి ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే చాలామందికి ఇది ఉపయోగపడుతుంది.
అవును.
ఒక 5 మినిట్స్లో మోస్ట్లీ ఇది అయిపోతుంది, చెప్పేద్దాం అందరికీ. సో ఇది మనం ఒక స్థలం తీసుకుంటున్నాం. ఓకే, సో ఇది స్థలం అనుకుందాం, ఊరికే స్థలం. సరే, మనం పొడవు తీసుకుంటే మళ్ళీ కొంతమంది కన్ఫ్యూజన్ వస్తుంది. సో ఓన్లీ స్క్వేరే తీసుకొని మాట్లాడదాం. ఓకే, సో ఇలా మనం తీసుకుంటే మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి, సూర్యుడు ఎక్కడైతే ఉదయిస్తాడో సింపుల్గా తూర్పు అని మాట్లాడతాం.
అది తూర్పు,
అస్తమించే ప్లేస్ పడమర అని మాట్లాడేస్తాం.
పడమర,
సో ఇక్కడ చూడండి, సూర్యుడు ఇక్కడ ఉదయించాడు, ఓకే, ఈస్ట్ అని మాట్లాడుతున్నాం. ఎక్కడ అస్తమిస్తాడో అక్కడ వెస్ట్ అని మాట్లాడుతున్నాం. తెలుగులో కూడా చెప్తానండి, వినండి. సో సూర్యుడు ఉదయించే ప్లేస్, నెక్స్ట్ అస్తమించే ప్లేస్.
అస్తమించే ప్లేస్
అయితే అస్తమించే ప్లేస్కి స్ట్రైట్గా వస్తున్నాడా, రైట్ సైడ్ నుంచి వస్తున్నాడా, లెఫ్ట్ సైడ్ నుంచి వస్తున్నాడా? ఇది ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి వస్తాడు? రైట్, లెఫ్టా, రైటా?
మనకి
జనరల్గా మన దగ్గర రైట్ నుంచి మాత్రమే వస్తాడు.
వస్తాడు.
ఓకే, రైట్ are ఈ ప్లేసెస్ అంతే.
అవును, రాడు.
సో సెంటర్ నుంచి రాడు, సో రైట్ సైడ్ నుంచే ఉంటాడు. మనకు ఆస్ట్రేలియా ప్రాంతంలో వెళ్తే గనక అక్కడ లెఫ్ట్ ట్రావెలింగ్ ఉంటుంది.
ఓకే,
ఓకేనా, లెఫ్ట్ ట్రావెలింగ్ ఉంటుంది. అక్కడ వాళ్ళు ఓపెనింగ్స్ ఎక్కువగా దక్షిణంలో చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. అక్కడ వాళ్ళు ఓపెనింగ్ దక్షిణంలో చేస్తారు, మన దగ్గర వాళ్ళు ఓపెనింగ్స్ ఉత్తరంలో చేస్తారు. ఎందుకంటే మధ్యాహ్నం తర్వాత ఎండ తీవ్రత చాలా ఉంటుంది కాబట్టి దక్షిణం అంతా మూసేస్తారు. మన వాళ్ళు మూసేసి ఉత్తరం వైపు ఎక్కువగా ఓపెన్ చేస్తారు. ఇది కండిషన్ అనమాట. ఇక్కడ మన దగ్గర కండిషన్ ఇది. అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, ఉత్తరం వైపు నుంచి సూర్యుడు ట్రావెలింగ్ అవుతాడు కాబట్టి ఇటు ఓపెన్ చేస్తారు. సార్ మీరేమన్నా కొత్తగా వచ్చారో మాకైతే అర్థం కాలేదు, సూర్యుడు స్ట్రైట్గా వెళ్తాడు, ఇక్కడ నుంచి టర్న్ కాడు, ఇక్కడ నుంచి టర్న్ కాడు. అధ్యయనం చేయండి, అప్పుడు మాట్లాడండి. నేనేదో ఊరికే మాటలతో చెప్పనండి. ఓకేనా? మళ్ళీ ఈ ప్రశ్న వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది.
రైట్. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, మళ్ళీ మొత్తం క్లీన్ బోర్డ్ చేసేస్తున్నాం. సో ఇక్కడ వరకు ఎక్స్ప్లెనేషన్ అర్థమైంది కాబట్టి ఇప్పుడు చూడండి, తూర్పు, ఆగ్నేయం. సో మనం ఆల్వేస్ క్లాక్ వైజే వెళ్తాం.
దక్షిణం,
దక్షిణం, నైరుతి,
పడమర,
పడమర, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. ఇది అందరికీ తెలిసిందే, రైట్. ఇప్పుడు ఇక్కడ మనం east, south east, south, south west, west, west,
South, south west, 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 north, north, north west,
north west, north, north east.
north,
ఇక్కడ వరకు మాత్రం అందరికీ తెలిసిందే. ఇందులో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ నేను మళ్ళీ ఇస్తాను, ఒకసారి వినండి. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం, ఇది అందరికీ కామన్ తెలుసు.
దక్షిణం,
దీనిని స్పెషల్గా దిక్కులు అని మాట్లాడతాం మనం. ఇవి దిక్కులు, ఓకేనా. ఒకటోది విదిక్కులు అన్నప్పుడు north east, south east, south west, north west కూడా మాట్లాడతాం.
south east,
ఇది కూడా అందరికీ తెలిసిందే, రైట్. ఇప్పుడు ఇంకా డెప్త్లోకి వెళ్తే ఈశాన్యం, తూర్పు, దీనిని తూర్పు ఈశాన్యం గుర్తుపెట్టుకోండి.
తూర్పు ఈశాన్యం,
ఈశాన్యము తూర్పు మధ్యస్థానం వచ్చేసి తూర్పు ఈశాన్యం, ఇక్కడ తూర్పు ఆగ్నేయం, ఓకే.
తూర్పు ఈశాన్యం, తూర్పు ఆగ్నేయం, ఆగ్నేయం,
మళ్ళీ దక్షిణ ఆగ్నేయం, దక్షిణ నైరుతి, నెక్స్ట్ పడమర నైరుతి, పడమర వాయువ్యం, ఉత్తర వాయువ్యం, ఉత్తర ఈశాన్యం.
ఆగ్నేయం.
మొత్తం 16 వచ్చేసినాయి. తూర్పు, తూర్పు ఆగ్నేయం, ఆగ్నేయం, దక్షిణాగ్నేయం, దక్షిణం, దక్షిణ నైరుతి, నైరుతి, పడమర నైరుతి, పడమర, పడమర వాయువ్యం, వాయువ్యం, ఉత్తర వాయువ్యం, ఉత్తరం, ఉత్తర ఈశాన్యం, ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, తూర్పు. సో ఇన్ని డైరెక్షన్స్ వచ్చేసినాయి. సో ఇన్ని డైరెక్షన్స్లో డిగ్రీల ప్రకారం మనం చూడాలా చూడకూడదా?
క్వశ్చన్.
డిగ్రీల ప్రకారం చూడడము అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన స్థలం కరెక్ట్గా 90 డిగ్రీలకు వచ్చేసింది, కరెక్ట్గా 90 డిగ్రీస్ కరెక్ట్ పర్ఫెక్ట్లీ ఉంది. ఇది ఇలా ఉన్నప్పుడే ఇవన్నీ పని చేస్తాయి అనేది అందరూ చెప్పే మాట. మీరేమంటారు?
ఆ స్థలము
ఇది 100% వాస్తవం, వాస్తవం. బట్ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకవేళ మీ స్థలం 90 డిగ్రీలకు లేకపోయినా, మీ స్థలం ఎట్లుంది, 90 డిగ్రీలు ఇక్కడ ఉన్నాయి, అయినప్పటికీ కూడా మీరు ఈ స్థానాలు ఇది ఎట్లా ఉందో దాని ప్రకారమే చేసుకోవాలంతే. దాని ప్రకారం ఇదే తూర్పు, ఇది ఈశాన్యం అవుతుంది, సెంటరే తూర్పు అవుతుంది. ఈ ప్రకారమే ఎన్ని డిగ్రీలు తిరిగినా పెట్టుకోవాల్సిందే. నేను ఒకటి చెప్తాను ఇప్పుడు, ప్రాక్టికల్గా చూపిస్తాను నేను.
అర్థమైంది.
మీ ముఖం కరెక్ట్గా నన్ను చూడండి ఒకసారి, కరెక్ట్గా మీ ముక్కు నోరు సెంటర్లో వచ్చింది కదా.
అవును.
నేనేం చేస్తాను, మీ ఫేస్ని కొంచెం ఇట్లా టర్న్ చేస్తాను. ఇమ్మీడియట్లీ మీ ఫేస్ ఈ నోరు ముక్కు ఇటు జరిపేసేయండి. జరపగలుగుతారా? వస్తుందా?
కాదు.
మన ఫేస్ టర్న్ అయినప్పుడు మన ఫేస్ త్రూనే మన పార్ట్స్ అన్నీ టర్న్ అయిపోతాయి.
అవును.
కాబట్టి ఈ దిక్కులు ఈ స్థానాలు మొత్తం ఇంతే, దీన్ని ముట్టే పని లేదు. మీరు ఎటు టర్న్ చేసి కట్టినా ఇది ఇంతే, ఎన్ని డిగ్రీలకున్నా ఇది ఇంతే. బట్ కండిషన్ ఏంటంటే ఈ వైపు మీకు తూర్పు సూర్యుడు ఉదయిస్తే ఇదంతా ఒకటే కౌంట్. ఇది దక్షిణం కౌంట్, పడమర కౌంట్, ఉత్తరం కౌంట్. సో ఈ తూర్పు ఈశాన్ అంటే తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు, ఈశాన్యము, వాయువ్యము, నైరుతి, దాని తర్వాత ఆగ్నేయము, ఇవన్నీ ఈ దిక్కులన్నీ కూడా మీరు ఒక్కసారి నేర్చుకోండి. ఎన్ని డిగ్రీలకున్నా ఇవి ఇలాగే తీసుకోవాలి మనం. డిగ్రీలు మారినంత మాత్రాన మార్చి పెట్టాలనేది సిస్టమ్ లేదు. డిగ్రీల ప్రకారం ఏం జరుగుతుందంటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీ కండిషన్ చాలామంది అడగొచ్చు, సో మీకు అది కూడా క్వశ్చన్ నేనే వేసేస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది తూర్పు రోడ్ అండి, ఇది తూర్పు రోడ్. ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని, నన్ను ప్రశ్నించే బిఫోర్ మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు ఎవరైతే డిగ్రీలు ఖచ్చితంగా డిగ్రీల ప్రకారమే ద్వారాలు పెట్టే వాళ్ళు చెప్తారో వాళ్ళని మీరు క్వశ్చన్ వేయండి. ఏంటంటే సార్ తూర్పు రోడ్ ఫేసింగ్ మా ఇల్లు, మా ఏరియా వచ్చేసేసి సింపుల్గా చీరాల బాపట్ల, చీరాల బాపట్లలో తూర్పు కరెక్ట్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ ఉత్తరం వచ్చేస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ తూర్పు అయి ఉంటుంది.
ఓకే.
ఒకవేళ తూర్పు అయి ఉంటే, ఇది తూర్పు రోడ్ అని ఉంటే మీరు ఇక్కడ door పెట్టగలుగుతారా నాకు చెప్పండి.
పెట్టలేము.
ఇది తూర్పు అయితే ఇది ఆగ్నేయం అవుతుంది, కానీ డిగ్రీల ప్రకారం ఇది తూర్పే అవుతుంది. సరేనండి సార్ మాకు దమ్ముంది మేము చేసి చూపిస్తాం, రైట్, నేను కూడా ఒప్పుకుంటా. ఇక్కడ ఉత్తరంలో కూడా door పెట్టండి, కరెక్ట్ ఇక్కడ పడమర వచ్చింది కదా నైరుతిలో, ఇక్కడ door పెట్టి చూపియండి. ఇక్కడ కరెక్ట్ ఈ ప్లేస్ అనుకుందాం, ఊరికి ఈ ప్లేస్ వచ్చింది అనుకుందాం, ఈ ప్లేస్ కరెక్ట్ పడమర వచ్చింది, ఉత్తర వాయువ్యం, ఇది ఉత్తరం అని వాళ్ళు అనుకున్నారు. ఇక్కడ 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 డోర్లు పెట్టి చూపియండి, చూద్దాం, నేను చూస్తాను,
అన్ని చోట్ల పెట్టాలా?
చూపియండి అంటున్నాను నేను. ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ కోసం ఇది, అందరి కోసం కాదు ఇది. ఇది డిగ్రీల ప్రకారం కట్టకూడదు. ఇది నా ఫేస్ అండి, ఓకేనా? నేను మంచి చూస్తున్నానా చెడు చూస్తున్నానా నా ఇష్టం. నేను స్థలం ఎలా ఎన్నుకుంటే నేను అలాగే చూడాలి, ఇంకా తను తప్పదు. ఇంకా నేను ఇటు చూస్తే నా కళ్ళు మాత్రం, అంటే నా ఫేస్ ఇటున్నా పర్వాలేదు, నా కళ్ళు మాత్రం ఇటు పక్కకు ఉండాలంటే ఎట్లయితుంది?
అవ్వదు.
నా నోరు ఇటు పక్కకి ఇటు ఉండాలంటే, పోనీ అర్ధరాత్రి అట్లనే ఎవడన్నా వచ్చి కనిపించింది అనుకోండి, నిద్రపడుతుందా మీకు?
అవ్వదు.
సో అది సిస్టమేటిక్ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. డిగ్రీల ప్రకారం అనేది డోర్లు మార్చడము పెట్టడం అనేది రాంగ్ అండి, బ్లండర్ మిస్టేక్. సో ఇది ఒరిజినల్ సిస్టమ్. ఇక్కడ మీకు దిక్కులు అనేవి మీరు తెలుసుకున్నారు. ఈ దిక్కులు విదిక్కులకు సంబంధించి డిగ్రీలకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క ఎపిసోడ్లో మీ అందరికీ అర్థమైపోయింది. ఓకే, thank you అండి.
ఓకే, చూసారు కదండి, అందరికీ క్లారిటీ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాము. దిక్కులు విదిక్కుల గురించి కూడా ఏ దిక్కు ఎక్కడ ఉంటుంది అన్నది కూడా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మేమైతే దాని మీద కూడా ఇంకో వీడియో చేసి చూపిస్తాం. Thank you for watching.